కేసీఆర్ స్టోరీ ఏంది? కేసీఆర్ కూడా పిలిపించుకున్నా సీఎం ఉన్నప్పుడా?
ఆయనే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ గొర్రెల పంపిణీ స్కీమ్ ఒకటి ఉందిగా,
అవును.
గొర్రెల స్కీమ్. ఆ స్కీమ్ పెట్టినప్పుడు నేనేం చేసిన, ఇక ఆంబాయం పట్టదేక అరే గొర్రెల స్కీమ్ మీద ఒక పాట రాయాలరా అనేది రాసిన. అది ఒరే ఇంత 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 పోయి ప్రగతి భవన్ గడప దాటింది.
రాసినావు గొర్రెలకు? ఏం రాసినావు గుర్తుందా?
తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న ఒరెకో మన రాత మారిందిర మల్లన్న. తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న ఒరెకో మన రాత మారిందిర మల్లన్న. 70 ఏళ్ల బరువంతా దించిండు కేసీఆర్, గొర్రెల మందాను గోరిస్తుండు ఉంది జోరు. పండుగ చేద్దాము రోడెల్యము కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమా సంఘం. తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న ఒరెకో మన రాత మారిందిర మల్లన్న, ఒరెకో మన రాత మారిందిర మల్లన్న. ఎల్లా లోకాలు తిరిగే గొల్ల కురుమల కోసం ఎవడాలోచించలేదు గోసపడ్డ మన కోసం. పండు వెన్నెల్లాంటి నిండు గుణమున్నోడు ముఖ్యమంత్రి కేసీఆర్ ముందు చూపు ఉన్నోడు. 75% సబ్సిడీ ఇస్తాడట అబ్బబ్బా కేసీఆర్ పుణ్యము. 25% వడ్డీ కూడా లేదాట గొల్ల కురుమ జన్మ ఇక ధన్యము. తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న వరకో మన రాత మారిందిర మల్లన్న, వరకో మన రాత మారిందిర మల్లన్న. వరకో ఈ పాట ఈడపోయి ఆడపోయి దేశపతి సారు ఫోన్లో పడ్డదట తాత. ఇక ఆయన నాకు ఫోన్ గుద్దే,
ఎవరు రాయి కానీ
ఎక్కడ కథ ఏం కథ, అమ్మాయి రావయో నేను ముఖ్యమంత్రి కనబరిస్తుండు రావయో అని ఫోన్ చేస్తుండు.